హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha Karri Sandeep creators. Guru Pournami శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ఈ చరాచర సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశులు అందరూ కూడా మనకి ఏదో ఒక విధంగా అన్ని విషయాల్లో నేర్పించిన వాళ్ళే. తల్లిదండ్రుల నుంచి మరి అటు పుట్టింటి వాళ్ళు, మెట్టినింటి వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా మనకి ఏదో ఒక విషయంలో కొత్త విషయాలన్నీ నేర్పించి మనకి తెలియని విషయాలన్నీ మనకి తెలియచేసిన గురువులందరికీ మరొక్కసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒకానొక గురువు మాత్రమే అజ్ఞానమనే చీకటి నుంచి జ్ఞానమనే వెలుగు వైపుకు తీసుకొచ్చేది గురువు మాత్రమే. గురువు అంటే గురుని, అంటే మన యొక్క గురిని చూపించే వ్యక్తి, మన యొక్క లక్ష్యాన్ని ఎలా ఛేదించాలి, ఎలా కనుక్కోవాలని చెప్పే వ్యక్తే గురువు. చక్కగా అందరూ ధ్యానం చేసి జ్ఞానం తెలుసుకొని ఆత్మ విద్యను తెలుసుకొని తద్వారా ఆచరణ చేసి సంపూర్ణ ఆరోగ్యం మరియు ఆనందంతో జీవించాలని పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు శ్వాస మీద ధ్యాస అనే చక్కటి సులువైన పద్ధతిని అందించడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ ధ్యానం చేద్దాం, శాకాహారులుగా ఉందాం. చక్కగా పిరమిడ్ అనే శక్తిని ఉపయోగించుకొని ఆ విశ్వశక్తిని తీసుకుందాం. Thank you so much అండి. మరొక్కసారి నా యొక్క జీవిత ధ్యేయంలో, జీవన ప్రయాణంలో ఎదురైన ప్రతి గురువు గారికి కూడా అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. Thank you.